Sir ready.
U N O ఆదేశాల ప్రకారం ప్రతి సంవత్సరం కూడా జూన్ ఎయిత్ ఫిఫ్త్ తారీఖున ప్రతి సంవత్సరం వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా పర్యావరణాన్ని కాపాడడం కోసం ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎంవీఎస్ కళాశాలలో మున్సిపాలిటీ మరి మరియు ఎంవీఎస్ కళాశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో N S S programme officers, N C C విద్యార్థులందరితో కలిసి కళాశాలలో మామిడి మొక్కలను, కానిగ మొక్కలను కొన్నింటిని కళాశాలలో నాటడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా పర్యావరణాన్ని కాపాడుతూ పర్యావరణంతో పాటు ప్లాస్టిక్ను అందరూ కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ప్లాస్టిక్ను నిషేధించాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరు కూడా నీటిని బాధ్యతగా పొదుపుగా వాడాలని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు ఈ ఈ బాక్స్ను మాకు ఇవ్వడం జరిగింది. దీంట్లో మనము లీటర్ బాటిల్ పెట్టేసి ఈ లీటర్ బాటిల్లో ఉన్నటువంటి నీరు దీంట్లో ఈ హోల్లో కిందికి వస్తాయి. వాటర్ సేవ్ ఏ విధంగా చేయాలో దా దీని ద్వారా మనకు ప్రభుత్వం ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేను జూన్ ఫిఫ్త్ రోజున మా కళాశాలలో నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధ్యతగా ఒక మొక్కను నాటి మొక్కలను పెంచుతూ పర్యావరణాన్ని కాపాడాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.